నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రపంచంలోనే రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు కువైట్లోని జహరా ప్రాంతంలో నమోదవుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో Kuwait Public Authority for Man Power June 1వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ప్రవాసులు ఎవరు బహిరంగ ప్రదేశాలలో, ఎండ తగిలే ప్రదేశాలలో పని చేయకూడదని చెప్పి ఉదయం 11 నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిషేధం విధించింది. తాజాగా ఒక కువైటీ పౌరుడు జహరా ప్రాంతానికి వెళ్లడం జరిగింది. జహరా ప్రాంతానికి వెళ్ళిన తర్వాత తన యొక్క కారులో అక్కడ ఉష్ణోగ్రతలు, వాతావరణం మనం చూసుకుంటే 59 డిగ్రీలు చూపించిందని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడు. అలాగే నేను జహరాలో పని ముగించుకున్న తర్వాత జహరా ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వచ్చినప్పుడు 49.5 డిగ్రీలు మాత్రమే చూపించాయని చెప్పి మీకు స్క్రీన్ మీద కూడా ఫోటోలు కనపడుతూ ఉన్నాయన్న. అంటే జహరా ప్రాంతంలో ప్రపంచంలోనే రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్న నేపథ్యంలో జహరా ప్రాంతంలో ఉంటూ ఉన్న ప్రజలు ఎవరైతే ప్రవాసులు కానీ, కువైటీ పౌరులు కానీ, మన భారతీయులు ఎవరైతే ఉన్నారో తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా. జహరా ప్రాంతంలో బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. ఎందుకంటే ఇళ్లల్లో పనిచేసేవారన్నా ఏసీలలో ఉంటారు కాబట్టి ఇబ్బంది ఉండదు. బయట పనిచేసేవారు ఎండలో పని చేయాల్సి వస్తుంది కాబట్టి ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి, లేకపోతే వడదెబ్బ తగిలే అవకాశం ఉందని చెప్పి వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.